పలుకే బంగారం పదం తు - చ. విశ్లేషణ శ్రీ కిల్లంసెట్టి వెంకటరమణ(కేవీ. తూచా. తూచా తప్పకుండా అనే వాడుక తెలుగులో ఉన్నదే. మన నుడికారంలో అవ్యయంగా తూచా కుదురుకొంది. తూచా సంస్కృత శ్లోకాల్లో తరచూ కనబడే రెండు ఏకాక్షర పదాలు. తూ అనే పదం అయినా, అయితే, కానీ, కూడా లాంటి భావాలను కలిగిస్తుంది. చ అంటే ఇంకా, మరియు అని అర్థం. పదాల మధ్య సంబంధం కోసం తూచా వంటి ఏకాక్షర పదాలు శ్లోకపాదంలో చేరుతాయి. సుమారుగా కామా లాంటి ప్రయోజనం కలిగిస్తాయి. తెలుగులో కూడా ఇలాంటి అక్షరాలున్నాయి. సీతయును రాముడును వెడలిరి లాంటి ప్రయోగం ఒక ఉదాహరణ. ఈ వాక్యంలో నువ్వు వదిలేసి సీతారాముడు వెడలిరి అని చెప్పినా సరిపోతుంది. సంస్కృత శ్లోకాల్లో తూచా కూడా ఇలాంటివే. తూచా తప్పకుండా అంటే తూచాలను కూడా పట్టించుకుని వాక్యాన్ని అనుసరించడం అన్నమాట. రాజుల కాలంలో శాసనాలు చాలా వరకు సంస్కృతంలో వేయించేవారు. సహజంగానే ఈ శాసనాల్లో తూచాలు దొర్లేవి. రాజుకి లోబడి ఉన్నవారు ఆ శాసనాలను ఏ చిన్న అంశాన్ని నిర్లక్ష్యం చేయకుండా పాటించి తీరాలి. ఒక అక్షరమైనా అంటే తూచాలనైనా విడవకుండా రాజాజ్ఞను అనుసరించాలి. ఇలా తూచా తప్పకుండా అనే వాడుక మన నుడికారంలో చేరింది. తూచా తప్పకుండా అన్న నానుడిని మనం కామా, ఫుల్ స్టాపులు కూడా వదలకుండా ఆచరించడం అని సమానార్థకంగా చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు.